ఇండియా పాకిస్తాన్ మధ్య ఇప్పుడు నెలకొన్న పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ బీపీ ఎక్కువైపోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అయితే ఆయనకొచ్చిన బీపీకి కారణం నరేంద్ర మోదీ. అవును, ఇప్పుడు మోదీ పేరు వింటేనే పాకిస్తాన్ ప్రధానితో సహా అక్కడి బడా నాయకులు కూడా వణికిపోతున్నారు. ఇప్పటికే ఉరి సర్జికల్ స్ట్రైక్స్ మరియు పుల్వామాలో జరిగిన దాడికి పాకిస్తాన్లో ఎయిర్ స్ట్రైక్స్ చేయించిన మోదీ రీసెంట్గా కాశ్మీర్లో హిందువుల మీద జరిగిన అటాక్ నేపథ్యంలో ఏ టైంలో అయినా యుద్ధమని చెప్పి తమ మీద పడిపోతాడో అని పాకిస్తాన్ ఉచ్చపోసుకుంటుంది. ఇక ఈ యుద్ధంలో మోదీ ప్రపంచ దేశాల సపోర్ట్తో పాకిస్తాన్ ఒంటరి చేసి మరోసారి భారతీయుల మీద, హిందువుల మీద ఎవరన్నా చెయ్యి వేయాలంటేనే భయపడే రీతిలో మోదీ గారు పాకిస్తాన్ను చిత్తుగా ఓడించబోతున్నారు. అయితే అసలు మోదీ ప్లాన్ ఏంటి? మోదీ పేరు చెప్తేనే ఎందుకు పాకిస్తాన్ భయపడుతుంది? నిజంగానే పాకిస్తాన్తో మోదీ యుద్ధం చేయబోతున్నారా? ప్రపంచ దేశాలు కూడా మోదీని ఎందుకు సపోర్ట్ చేస్తున్నాయి? అసలు ఒక టీ అమ్ముకునే స్థాయి నుండి పాకిస్తాన్ ఉచ్చపోయించే స్థాయికి మోదీ ఎలా ఎదిగారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మోదీ గారి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేసి వీడియోని చివరి వరకు చూడండి. కాశ్మీర్లో హిందువుల మీద జరిగిన దాడి అనంతరం మోదీ గారు ఎన్నడూ లేనంతగా సీరియస్ అయిపోయారు. దాంతో పాకిస్తాన్ మీద తీవ్ర ఆంక్షలు విధిస్తూ దేశంలోని పాకిస్తానులను తమ దేశాలకు వెళ్లిపోయేలా చేసి రెండు దేశాల మధ్య బార్డర్స్ కూడా మూసేయేలా చేశారు. అలాగే ఇండియా నుండి పాకిస్తాన్కు వెళ్తున్న సింధు నది జలాలను కూడా ఆపి పాకిస్తాన్కు నీళ్లు లేకుండా చేశారు. దాంతో పాక్ ప్రధాని మోదీ ఇలా చేయడం యుద్ధం మొదలు పెట్టడంతో సమానమని చెప్పగా లష్కరే తోయిబా చీఫ్తో సహా పాకిస్తాన్లోని నాయకులు మోదీ ఊపిరి తీస్తామని బెదిరించారు. అయితే మోదీ గారు ఇవేం పట్టించుకోకుండా అమెరికా, రష్యాల సపోర్ట్తో పాకిస్తాన్ మీదకు యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇండియా బార్డర్స్ దగ్గర యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. దాంతో వేల మంది పాక్ సైనికులు తమ ఉద్యోగాలకు రిజైన్ చేసి పారిపోయారు. వీళ్లలో పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ కూడా ఉన్నాడు. దాంతో సరైన ఆర్మీ, తగినన్ని ఆయుధాలు, విమానాలు లేక పాకిస్తాన్ పరిస్థితి దారుణంగా మారింది. అయినా కూడా పాక్ సిగ్గు లేకుండా చైనా సహాయం కోరడంతో మోదీ గారు ఐఎన్ఎస్ విక్రాంత్ను రంగంలోకి దింపారు. ఇప్పుడు అది పాకిస్తాన్ వాటర్స్లోనే తిరుగుతుంది. దాంతో పాకిస్తాన్కు హెల్ప్ చేయాలన్న చైనా కూడా ఇప్పుడు వెనక్కి వెళ్లినట్లు సమాచారం. అలాగే ప్రపంచ దేశాల సపోర్ట్ కూడా మోదీ గారికి ఉండడంతో పాకిస్తాన్ ఒంటరైపోయింది. దాంతో మోదీ గారి ప్లాన్కి భయపడి పాక్ ప్రధానితో సహా అందరు భయపడిపోతున్నారు. దాంతో పాక్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ మోదీతో పెట్టుకుంటే తట్టుకోలేవు తమ్ముడని పాక్ ప్రధానికి సలహా ఇచ్చారు. దాంతో పాకిస్తాన్ ఆలోచనలు పడి ఇండియాతో యుద్ధం చేయకుండానే ఓడిపోయింది. సో ఇది మోదీ పవర్. మోదీ గారి పూర్తి పేరు నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఈయన పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడున హీరాబెన్ మోదీ, దామోదర్ దాస్ మూల్చంద్ మోదీల దంపతులకు గుజరాత్లో జన్మించారు. మోదీ గారిది ఒక బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. దాంతో చిన్నతనంలో మోదీ గారు తన తండ్రితో కలిసి రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునేవాడు. ఆయన తన స్కూలింగ్ ని వాద్ నగర్లో ఉన్న ఒక గవర్నమెంట్ స్కూల్లో చదవగా ఆ తర్వాత ఢిల్లీ యూనివర్సిటీ నుండి డిస్టెన్స్లో పొలిటికల్ సైన్స్ డిగ్రీ పూర్తి చేయగా గుజరాత్ యూనివర్సిటీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశారు. మోదీ గారు తనకు ఎనిమిదేళ్లున్నప్పుడే ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యారు. అప్పుడు గుజరాత్లో ఆర్ఎస్ఎస్ సంస్థ చీఫ్ లక్ష్మణరావు ఇమాందర్ గారు మోదీ గారిని కొడుకులా చేరదీశారు. అయితే మోదీ గారికి తన పదిహేడవ ఏట పెళ్లి జరిగిన కొద్ది రోజుల్లోనే ఆయన తన భార్యను విడిచి వెళ్ళిపోయారు. అలా ఇల్లు వదిలి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల మీదుగా పశ్చిమ బెంగాల్లోని కలకత్తా, డార్జిలింగ్ వరకు వెళ్లారు మోదీ గారు. ఇక కలకత్తాలోని రామకృష్ణ మఠంలో ఆయన సన్యాసం తీసుకోవడానికి ట్రై చేయగా అది కుదరకపోవడంతో ఆయన అక్కడి నుండి బీహార్ మీదుగా ఉత్తరప్రదేశ్లోని ఆల్మోరాకి వెళ్లి రామకృష్ణ మఠం ఆశ్రమంలో చేరారు. అలా పదిహేడు నుంచి ఇరవై ఏళ్ల వయసులో ఉత్తర భారతంలో ముఖ్యమైన ప్రాంతాల్లో పర్యటించి అక్కడి పరిస్థితులను తెలుసుకున్నారు. ఆ తర్వాత మోదీ గారు తన పర్యటన ముగించుకొని తిరిగి ఇంటికి చేరి తల్లి దగ్గర దీవెనలు తీసుకొని అహ్మదాబాద్లో తన మేనమామ నివసిస్తున్న ఆర్టీసీ క్యాంటీన్లో పనిచేస్తూ తన గురువు అయిన లక్ష్మణరావు ద్వారా తిరిగి ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యారు. అలా అతి తక్కువ టైంలోనే ఆయన అహ్మదాబాద్ నగరంలోని సంఘ్ శాఖలో అందరికీ సుపరిచితులయ్యారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గుజరాత్ రాష్ట్రంలోని విశ్వ హిందూ పరిషత్ తలపెట్టిన సాధు పరిషత్ కార్యక్రమ బాధ్యతలు కూడా మోదీ గారే నిర్వహించి సభా కార్యక్రమాన్ని సక్సెస్ అయ్యేలా చేశారు. దాంతో సంఘ్లో మోదీకి కీలకమైన బాధ్యతలు అప్పగించారు. అప్పుడే గుజరాత్ రాష్ట్ర సంఘ్ విద్యార్థి విభాగం ఏబీవీపీ నాయకుడిగా మోదీ గారు బాధ్యతలు చేపట్టి విద్యార్థులను విజయవంతంగా నడిపించారు. ఇక మోదీ గారు ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్న సమయంలోనే ఆనాటి గుజరాత్ రాష్ట్ర జనసంఘ పార్టీ ముఖ్య నాయకులు నాథులాల్ జుగ్దా, వసంత్ భాయ్ భజేంద్రత్కర్లతో ఏర్పడ్డ పరిచయాల వల్ల మోదీ గారికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ కలిగింది. ఇక ఆ వెంటనే మోదీ గారు బీజేపీలో చేరి అహ్మదాబాద్ మున్సిపల్ ఎలక్షన్స్ బాధ్యతలు తీసుకొని అందులో బీజేపీ గెలవడంలో ముఖ్య పాత్ర వహించి మోదీ అగ్రనాయకుల దృష్టిలో పడ్డారు. దాంతో అప్పటి వరకు పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎల్కే అద్వానీ ప్రోత్సాహం కూడా మోదీ గారికి తోడై కొద్ది కాలంలోనే రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా మోదీ గారు నియమించబడ్డారు. అలా పంతొమ్మిది వందల తొంభైలో లాల్ కృష్ణ అద్వానీ చేపట్టిన అయోధ్య రథయాత్రకు గుజరాత్ బాధ్యతుడిగా, పంతొమ్మిది వందల తొంభై రెండులో మురళీ మనోహర్ జోషి చేపట్టిన కన్యాకుమారి టు కాశ్మీర్ ఏక్తాయ్ రథయాత్రకు జాతీయ ఇన్ఛార్జిగా మోదీ పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కూడా మోదీ కీలకమైన పాత్ర పోషించారు. ఇక ఈ విజయం తర్వాత ఆయన సేవలను జాతీయ స్థాయిలో వాడుకునేందుకు అద్వానీ తదితరులు ఉత్తర భారతంలో హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు మోదీ గారిని ఇన్ఛార్జ్గా చేశారు. దాంతో ఆయన ఆ రాష్ట్రాల్లో పార్టీని బలోపేతం చేయడమే కాకుండా పార్టీని అధికారంలోకి కూడా తీసుకువచ్చారు. దాంతో మోదీ సాధించిన విజయాలను గమనించిన ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ నాయకత్వం మోదీ గారిని బీజేపీ జాతీయ కార్యదర్శి పదవిలో కూర్చోబెట్టింది. అలా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన మోదీ ఖుష్బూ థాక్రే ప్రోద్బలంతో భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా నియమించబడ్డారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో కూడా మోదీ తన వ్యూహాలతో పార్టీని గెలిపించగా అప్పుడు కేశుభాయ్ పటేల్ గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఆయన ప్రభుత్వం రెండు వేల సంవత్సరంలో గుజరాత్లోని కుచ్ ప్రాంతంలో సంభవించిన పెను భూకంప సహాయ కార్యక్రమాల విషయంలో విఫలమైంది. దాంతో ప్రతిపక్షాలు విమర్శించడంతో భారతీయ జనతా పార్టీ నాయకత్వం రెండు వేల ఒకటి అక్టోబర్లో నరేంద్ర మోదీని గుజరాత్ ముఖ్యమంత్రిని చేసింది. ఇక అప్పటి నుండి రెండు వేల పద్నాలుగులో ప్రధాని అయ్యే వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా నరేంద్ర మోదీనే కొనసాగారు. ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన ఏడాదిలోనే ఆయన అద్భుత విజయాలను సాధించారు. రెండు వేల రెండులో గోద్రాలో సబర్మతి ఎక్స్ప్రెస్ రైలు భోగి దహనం తర్వాత జరిగిన అల్లర్ల వలన ఆయన ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. దాంతో దేశవ్యాప్తంగా మోదీ రాజీనామా చేయాలని డిమాండ్ చేయడంతో ఆయన రాజీనామా చేసి మళ్లీ ఎన్నికలకు సిద్ధమయ్యారు. అలా రెండు వేల రెండు డిసెంబర్లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో మొత్తం నూట ఎనభై రెండు స్థానాలకు గాను భారతీయ జనతా పార్టీకి నూట ఇరవై ఆరు స్థానాలలో గెలిచి మోదీ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. గుజరాత్ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి దేశవ్యాప్తంగా మంచి పేరు దక్కించుకున్నారు. అలా ఆయన గుజరాత్ను దేశంలోనే బెస్ట్ డెవలప్మెంట్ స్టేట్గా నిలిపారు. అలా నాలుగు సార్లు మోదీ గుజరాత్కు ముఖ్యమంత్రిగా చేశాక రెండు వేల పదమూడులో కర్ణాటక శాసనసభ ఎన్నికలు జరిగిన వెంటనే భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం మోదీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించింది. దీనికి మొదట్లో మోదీ రాజకీయ గురువు లాలకృష్ణ అద్వానీ గారు అడ్డు తగిలినప్పటికీ ఆ తర్వాత ఆయన కూడా మోదీ గారిని సపోర్ట్ చేశారు. ఇక రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ విజయం సాధించింది. మోదీ గారు కూడా స్వయంగా వడోదర నుంచి ఐదు లక్షలకు పైగా మెజారిటీతో విజయం సాధించి వారణాసిలో కూడా భారీ మెజారిటీతో గెలుపొందారు. అలా రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున నరేంద్ర మోదీ గారు భారతదేశ పదిహేనవ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆయన భారత ప్రధానమంత్రిగా పలు సంచలన నిర్ణయాలు, విధి విధానాలు అమలు చేశారు. వాటిలో పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ అమలు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ట్రిపుల్ తలాక్ రద్దు, జాతీయ పౌర జాబితా వంటివి ఉన్నాయి. అలాగే పాకిస్తాన్కు బుద్ధి చెప్పడానికి Uri surgical strikes, Pulwama air strike కూడా చేయించారు. అలాగే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న పరిస్థితుల మూలాన పాకిస్తాన్తో యుద్ధం కూడా చేయబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో.